కొత్తపల్లి గ్రామంలో మరి ఈ గారు ఆ సంగతి మర్చిపోయినట్టున్నారు. గతంలో భూమా నాగిరెడ్డి గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ సర్పంచ్ చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు. దూదేకులపేట తర్వాత చాకలిపేటకి అక్కడ ప్రజలు మాకు ఓటేశారని ఒకే ఒక కారణంతో సర్పంచ్ అక్కడ పైప్ లైన్ కట్ చేసి వాటర్ రానికుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సంగతి లాస్ట్ టైం కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మీకు 1 వీక్ టైం ఇచ్చినారు ఈ గారికి. 1 వీక్ టైం ఇచ్చి అది కంప్లీట్ చేసేయండి అని చెప్పి మీకు కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇంతవరకు మీరు దాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినారా? దానికి ఏమైనా సొల్యూషన్ తెచ్చారా? అక్కడ సర్పంచ్ ప్రజలకి నీళ్ళు అందజేయకుండా పైప్ లైన్ కట్ చేశాడు. ఏం పొలిటికల్ ప్రాబ్లం ఏంటి అక్కడ? మీరేమన్నా సార్కి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారా?
అసలు మీరు మనం న్యూట్రల్ కదా, గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ ప్రాపర్టీ డ్యామేజ్ జరుగుతున్నప్పుడు మీరు ఉద్యోగం ఏం చేస్తారు ఇంకా?
చెప్పచ్చా మీరు?
అవును, దాని దగ్గర చట్టం మీకు లేదా? అలా కాదండి, మీదేనా బోరు?
అది పంచాయతీ సార్.
పంచాయతీ అయితే మీది కాదా, గవర్నమెంట్ది కాదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? పొలిటికల్ మనిషా? పార్టీలో అపాయింట్ చేసే మిమ్మల్ని
నాకు ఒక టైం చెప్పండి. 1 వీకా? ఒకవేళ సర్పంచ్ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మాత్రం కంప్లైంట్ చేస్తాము.
డైరెక్ట్
అవసరమైతే సర్పంచ్ చెక్ పవర్ అని తీసి పక్కన కూర్చోబెడతారు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని చూస్తే మిగతా వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ప్రజలందరూ అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
సర్పంచే కాదండి, అసలు అలా కట్ చేసినందుకు file a criminal case and give me copy of FIR by tomorrow evening. నాకు రేపు ఈవినింగ్ కావాలి, లేకపోతే ఎస్పీకి చెప్తాను నేను. Go and give the complaint. తమాషా ఏంటండి, గవర్నమెంట్ ప్రాపర్టీస్ డ్యామేజ్ చేయడం. పైప్ లైన్ ఎలా కట్ చేస్తారండి? ఎలా ఊరుకున్నారు మీరు?
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.